హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే పెన్షన్లకు సంబంధించిన ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. సుప్రీంకోర్టు పెన్షన్లకు ఒక చారిత్రాత్మక తీర్పునైతే ఇచ్చింది. పదహైదేళ్ల రికవరీ కాలం రద్దని చెప్పి వీటికి సంబంధించి పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల పెన్షనర్లకు సుప్రీంకోర్టు ఒక అద్భుతమైన శుభవార్తనైతే అందించింది. కమ్యూటేషన్ రికవరీకి సంబంధించిన పదహైదు సంవత్సరాల కాలాన్ని గణనీయంగా తగ్గిస్తూ సంచలన తీర్పునైతే వెలువరించిందండి. దీనికి సంబంధించిన పూర్తి ప్రయోజనాలు మరియు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. మన ఛానల్లో జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. ఇక ముఖ్యంగా సుప్రీంకోర్టు చ సంచలన తీర్పునైతే చూస్తున్నామండి. పదహైదేళ్ళు ఇక పది ఏళ్ళ ఎనిమిది నెలలే అని చెప్పి దేశవ్యాప్తంగా లక్షలాది మంది పెన్షనర్లు వారి జీవితాల్లో వెలుగులైతే నింపే విధంగా సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మక తీర్పునైతే ఇవ్వటం జరిగిందండి. ఇక కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాలు అంటే నూట ఎనభై నెలల నుంచి కేవలం పది సంవత్సరాల ఎనిమిది నెలలు అంటే నూట ఇరవై ఎనిమిది నెలలు తగ్గించాలని ఆదేశించింది. ఇది నిజంగా పెన్షనర్లకు, ముఖ్యంగా ఉద్యోగ పెన్షనర్లకు పండుగ లాంటి శుభవార్త అని చెప్పచ్చు. అసలు ఈ పెన్షన్ కమ్యూటేషన్ అంటే ఏమిటో తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత తనకు ప్రతి నెల రాబోయే పెన్షన్లో కొంత భాగాన్ని అంటే గరిష్టంగా నలభై శాతం వరకు ఒకేసారి ముందస్తుగా పెద్ద మొత్తంలో తీసుకోవటాన్ని పెన్షన్ కమ్యూటేషన్ అంటారండి. ఇక దీనివల్ల ఉపయోగం ఏమిటంటే రిటైర్ అయిన వెంటనే గృహ నిర్మాణం కానీ, పిల్లల పెళ్ళిళ్ళు కానీ, ఇతర పెద్ద ఆర్థిక అవసరాలకి డబ్బు ఎంతగానో సహాయపడుతుంది. ఇక ముఖ్యంగా ఇలా ముందుగా తీసుకున్న మొత్తాన్ని ప్రభుత్వం తదుపరి పదహైదు సంవత్సరాల పాటు ప్రతి నెల వచ్చే పెన్షన్ నుంచి వాయిదాల పద్ధతిలో కట్ చేసుకుంటుందండి. అయితే కోర్టులో పెన్షనర్లు బలమైన వాదనలు అయితే వినిపించారు. పెన్షనర్లు మరియు రిటైర్డ్ ఉద్యోగుల సంఘాలు సుదీర్ఘకాలంగా ఈ పదహైదేళ్ల రికవరీ కాలంపై అభ్యంతరం వ్యక్తం చేస్తూనే ఉన్నారండి. మొత్తానికి సుప్రీంకోర్టును ఆశ్రయించడానికి ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. వారి వాదనల ప్రకారం తగ్గిన వడ్డీ రేట్ల విలువండి. గడిచిన కాలంలో ఆర్బీఐ వడ్డీ రేట్లు గణనీయంగా తగ్గించింది. కానీ ప్రభుత్వం మాత్రం పాత అధిక వడ్డీ రేట్ల లెక్కలోనే పదహైదేళ్ల పాటు వసూలు చేస్తుంది. ఇది అన్యాయం అని చెప్పి పెన్షన్లు వాదిస్తూ ఉన్నారు. ఇక మరొకటి, నిజానికి పెన్షన్లు తీసుకున్న అసలు మొత్తం మరియు దానిపై వచ్చే వడ్డీ కలిపి సుమారు పది సంవత్సరాల ఎనిమిది నెలలకే రికవరీ పూర్తవుతుందండి. కానీ ప్రభుత్వం అదనంగా నాలుగు సంవత్సరాలకు పైగా డబ్ డబ్బుని కట్ చేసుకుంటుంది. ఇది పెన్షన్ల ఆర్థిక హక్కులని ఉల్లంఘించడమేనని చెప్పి పిటిషనర్లు గట్టిగా నిరూపించారు.
ఇక గతంలో ఏపీ హైకోర్టు పదహైదేళ్లు ఉండటమే సరైనదని అభిప్రాయపడినప్పటికీ సుప్రీంకోర్టులో జిందాల్ మరియు ఇతర పెన్షన్ పిటిషనర్లు బలమైన ఆర్థిక విశ్లేషణలు మరియు సాక్ష్యాధారాలతో న్యాయ పోరాటం అయితే చేశారండి. మొత్తానికి సుదీర్ఘ వాదనలు మరియు ఆర్థిక అంశాలను పరిగణలోకి తీసుకున్న సుప్రీంకోర్టు పెన్షనర్ల పక్షాన్ని నిలబడిందండి మరియు కీలక అంశాలను కూడా స్పష్టం చేసింది. కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుండి పది సంవత్సరాల ఎనిమిది నెలలకు తగ్గించాలి. ఇక నూట ఇరవై ఎనిమిది నెలల రికవరీ పూర్తయిన వెంటనే పెన్షన్ల పెన్షన్ కటింగ్ను తక్షణమే ఆపివేసి వారికి పూర్తి పెన్షన్ అందజేయాలి అని చెప్పి స్పష్టం చేసింది. వడ్డీ రేట్లు తగ్గినప్పుడు తీసుకున్న మొత్తాన్ని తిరిగి చెల్లించే రికవరీ కాలం కూడా తగ్గటమే ధర్మం అని కూడా కోర్టు అయితే అభిప్రాయపడిందండి. మొత్తానికి పెన్షనర్లకు కలిగే భారీ ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందాం. ఈ తీర్పు అమల్లోకి వస్తే దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లకు కలిగే మేలైతే ఊహించినదండి. ఇక రికవరీ నాలుగు సంవత్సరాల ముందే ఆగిపోతుంది. సాధారణంగా అరవై ఏళ్ళకి రిటైర్ అయితే డెబ్బై ఐదేళ్ల వరకు కోత ఉండేది. ఈ తీర్పుతో డెబ్బై ఒకటి డెబ్బై రెండు ఏళ్ల మధ్యలోనే పూర్తి పెన్షన్ అనేది చేతికి వస్తుంది. దీనివల్ల భారీ ఊరట, ఆర్థిక ఊరట లభిస్తుందండి. దాదాపుగా నాలుగు సంవత్సరాల నాలుగు నెలల పాటు ప్రతి నెల కట్ అయ్యే డబ్బులు ఆగిపోతాయి. దీనివల్ల లక్షల రూపాయలు పెన్షన్ల చేతిలో మిగులుతాయి. ఇక వృద్ధాప్యంలో ఒక భరోసా అనేది ఉంటుందండి. వయసు పెరిగే కొద్దీ మందులు మరియు ఆసుపత్రి ఖర్చులు పెరుగుతాయి కాబట్టి సరిగ్గా డెబ్బై ఏళ్ళు దాటిన తర్వాత పూర్తి పెన్షన్ రావటం వారికి కొండంత ఆర్థిక ధైర్యాన్ని కూడా ఇస్తుంది. ఇక మానసిక ప్రశాంతతను కూడా ఇస్తుందండి. ఎందుకంటే అప్పు తీరిపోయింది, ఇక పూర్తి పెన్షన్ అనేది నాదే అనే భావన వృద్ధుల్లో ఆనందాన్ని మరియు ఆరోగ్యాన్ని కూడా పెంచుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఈ తీర్పు ప్రాథమికంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినది అయినప్పటికీ కూడా న్యాయ సూత్రాల ప్రకారం ఇది ఇతర రాష్ట్రాలకి కూడా వర్తించేలా కేంద్రం మార్గదర్శకాలను అయితే విడుదల చేయాలండి. రాబోయే ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సుల్లో కూడా ఈ అంశాన్ని చేర్చబడే అవకాశం ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే ఏపీ మరియు తెలంగాణతో సహా అన్ని రాష్ట్రాల ఉద్యోగ సంఘాలు ఈ సుప్రీంకోర్టు తీర్పుని ఆధారంగా చేసుకొని తమ రాష్ట్ర ప్రభుత్వాలపై ఒత్తిడిని తెచ్చి జీవోలను జారీ చేయించుకోవాల్సిన తక్షణ అవసరం ఉందండి. ప్రభుత్వాలు త్వరగా స్పందించాలి. ఇక ప్రభుత్వం ఈ తీర్పును అమలు చేస్తే ఇప్పటికీ నూట ఇరవై ఎనిమిది నెలల కంటే ఎక్కువ కాలం డబ్బులు చెల్లించిన వారికి ఆ అదనపు మొత్తాన్ని కూడా వెనక్కి ఇస్తారా అనే దానిపై ఇంకా స్పష్టత రావాల్సి ఉందండి. దీనిపై ప్రభుత్వాలు త్వరలో వివరణ ఇచ్చే అవకాశం కూడా ఉంది. పెన్షన్ల హక్కుల పోరాటంలో ఈ నిర్ణయం ఒక గొప్ప విజయం అండి. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులకు ఆర్థిక భద్రత కల్పించటంలో ఈ నిర్ణయం ఒక మైలురాయిలుగా నిలిచిపోయింది. ప్రభుత్వాలు దీనిని త్వరగా అమలు చేసి పెన్షన్ల కలలో కళ్ళలో ఆనందాన్ని నింపాలని మనసారా కోరుకుందాం. మీకు ఖచ్చితంగా ఈ వీడియోని మీ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుంది. Thank you for watching.